హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇక్కడ వెజిటేబుల్ బిర్యానీ చికెన్ కర్రీ అయితే చేసుకున్నాను. చూసేయండి నేను ఎలా చేసుకున్నానో. కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మా పిల్లలైతే ఏం తింటారో అవే వేసుకున్నా. వెజిటేబుల్ అయితే ఇంట్లో ఉన్న వాటితోటి చేసుకున్న ఇలా చూసేయండి. ముందుగా బఠానీ అయితే నానబెట్టుకున్నాను. ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. పుదీనా అంతా నీట్గా కడిగి పక్కన అయితే పెట్టుకున్నాను. అల్లం పేస్ట్ కూడా పట్టుకున్నా అప్పటికప్పుడే ఫ్రెష్గా. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని, ఇంత పెద్ద గిన్నె అనుకుంటారేమో, మాకు అమ్మ వాళ్ళకైతే చేస్తున్నాను ఇద్దరు కలిపి. కావాల్సినంత ఆయిల్ వేసుకొని అందులో మసాలా అన్నీ వేసుకున్నాను. సాజీరా, ఇలాచి, లవంగాలు, బిర్యానీ ఆకు మొత్తం. ఇంక నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకున్నా, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, బీన్స్, బఠానీ, కరివేపాకు కూడా వేసుకున్నాను, పుదీనా అన్నీ వేసుకొని కొంచెం ఒక ఒక మూడు నిమిషాలు అట్లా మూత పెట్టేసుకొని అన్నీ అయితే మగ్గిపోయినాయి లైట్గా. ఒకటే టమోటా వేసుకున్నా, అల్లం పేస్ట్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ తీసుకున్నా. నేనైతే ఐదు గ్లాసులు రైస్ తీసుకున్నా, దానికి తొమ్మిది గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నాను. ఒక గ్లాస్ తగ్గించాను. దాంట్లో వాటర్లో సాల్ట్ వేసుకొని చెక్క ఇలాచి కొంచెం పొడి చేసి పెట్టుకుంటాను, ఎప్పుడైనా అవసరం వస్తేమని. అది ఒక స్పూన్ వేసుకొని పక్కనైతే పె పెట్టుకున్నా. ఇంకా పక్కన చికెన్ కర్రీకి అన్నీ చేసుకుంటున్నాను, చూసేయండి. దాంట్లో కూడా కొన్ని మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేస్తున్నా. పక్కన వాటర్ అయితే మసిలిపోయినాయి, రైస్ అయితే వేసేసుకుంటున్నాను. రైస్ వేసుకొని మూత పెట్టి చికెన్ కర్రీ కావాల్సింది చూసుకుంటున్నా. కరివేపాకు, పుదీనా కూడా వేసా, అల్లం పేస్టు.
చికెన్ అయితే కిలోన్నర అనమాట. నేను రెండు టమాటాలు వేసుకున్నాను. అన్నీ ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకుంటున్నా. కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుని మూత అయితే పెట్టుకున్నా. చికెన్ అయితే ఉడికిపోయింది. కారం అయితే తగినంత కారం వేసుకున్నా. కొన్ని వాటర్ పోసుకున్నాను గ్రేవీ కోసము. ఇదైతే ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక లాస్ట్ కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అన్నం అయ్యేలోపు చికెన్ కూడా రెడీ అయిపోయింది. Chicken curry ready. పక్కన రైస్ కూడా అయిపోయింది. నాకు వచ్చినట్టు నేనైతే ఇలా చేశాను వెజిటేబుల్ బిర్యానీ. చూసేయండి. అదైతే మా చిన్నోడికి వేసాను అనమాట. ఓకే అండి, బాయ్.